అయోధ్యలో బాలరాముని విగ్రహ ప్రతిష్టను పురస్కరించుకుని గుంటూరు బృందావన్ గార్డెన్స్ లో వేంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఆలయ పాలకవర్గ మండలి, భారత ధార్మిక విజ్ఞాన పరిషత్ మరియు శ్రీరామ ఉత్సవ సమితి సంయుక్త ఆధ్వర్యంలో ఆలయ పరిసర ప్రాంతాల్లో అంగరంగ వైభవంగా శ్రీరాముని రథోత్సవం శోభాయాత్ర నిర్వహించారు. శోభాయాత్రలో అశేషంగా భక్తులు పాల్గొని జై శ్రీరామ్ నామస్మరణతో రథాన్ని లాగుతూ శ్రీరాముడికి నీరాజనాలు అందజేశారు.
ఒక అద్భుతమైనటువంటి కళ ఈ రోజు మనకి అయోధ్యలో సాకారం కాబోతున్నటువంటి ఒక శుభ సందర్భం ఇవాళ మనం చూస్తా ఉన్నాం. మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషాలకి ఒక అద్భుతమైనటువంటి ఆవిష్కరణ ఈ ప్రపంచంలో ప్రతి ఒక్క భక్తుడు కూడా మనసు పులకించే విధంగా జరగబోతా ఉన్నటువంటి సందర్భం వచ్చింది. ఈ సందర్భంగా మన గుంటూరు నగరంలో కూడా బృందావన్ గార్డెన్స్ లో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి కళ్యాణోత్సవం జరుగుతున్న సందర్భంగా వెంకటేశ్వర స్వామి మందిరంలో శ్రీరాములు వారి యొక్క అయోధ్యలో ఏదైతే కార్యక్రమం జరుగుతుందో దానికి స్ఫూర్తిగా తీసుకొని ఇక్కడ కూడా రథోత్సవ కార్యక్రమం, శోభాయాత్రను కూడా మొదలు పెట్టబోతా ఉన్నాం. ఇది ఒక్కటే విషయాన్ని మనందరం కూడా గుర్తుంచుకోవాలా. మన హిందూ ధర్మంలో చెప్పినటువంటి మాట రామాన్ విగ్రహో ధర్మ అని. రామాన్ విగ్రహో ధర్మ మాత్రమే కాదు, త్యాగ అని కూడా పెద్దలందరూ కూడా సెలవిస్తా ఉన్నారు. ఎందుకోసం అంటే ధర్మాన్ని కాపాడటం కోసం రాముల వారు ఏదైతే తండ్రి మాట విని పితృవాక్య పరిపాలకుడుగా ఏదైతే వారు చేసినటువంటి త్యాగం ఉందో, రాజ రాజరికాన్ని కూడా వదులుకొని అరణ్యవాసం చేశారో అవన్నీ కూడా స్ఫూర్తిగా తీసుకోవాల్సినటువంటి సందర్భం. మనందరం కూడా ఈ దేశం కోసం పాటుపడి మన ఆధ్యాత్మిక శోభ అయినటువంటి అయోధ్యకి ఈ రోజు ఉన్నటువంటి ఈ సందర్భంలో మనందరం కూడా దానిలో భాగస్వామ్యం కావాలా. ప్రతి ఒక్కరు కూడా దేశమంతా కూడా ఇవాళ రామనామ జపంతో పులకిస్తా ఉన్న సందర్భ శుభ సందర్భంలో మనందరం కూడా దానిలో భాగస్వామ్యం అయ్యేటటువంటి అదృష్టం ఎన్నో తరాలకి, మనకంటే నాలుగైదు తరాలకి ముందు కూడా లేనటువంటి అదృష్టం ఇవాళ కారణ జన్ముడైనటువంటి నరేంద్ర మోడీ గారి వల్ల, ఈ రోజు ఈ దేశ ప్రజల యొక్క ఆకాంక్షల వల్ల మనందరం కూడా రామ జన్మభూమిలో శ్రీరామ్ లల్లా అంటే బాలరాముడి యొక్క విగ్రహ ఆవిష్కరణలో భాగస్వామి అయినటువంటి సదృ సదావకాశం మనందరికీ కూడా లభించింది. ఈ రోజు బృందావన్ గార్డెన్స్ లో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి టెంపుల్లో కూడా వీరందరి యొక్క యాజమాన్యం యొక్క దాతృత్వంతో మస్తానయ్య గారు కావచ్చు, ఇతర కమిటీ సభ్యులందరూ కూడా బ్రహ్మాండమైనటువంటి ఏర్పాట్లు చేసి ఇక్కడ రాముల వారి పట్టాభిషేకం కూడా చేసేదానికి కూడా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. మధ్యాహ్నం పన్నెండు గంటలకి ఈ రోజు ఇక్కడ ఎల్ఈడి స్క్రీన్ మీద భారీ ఎత్తున ఏదైతే రా అయోధ్యలో జరుగుతున్నటువంటి